వరంగల్ శ్రీ గోవిందరాజులు దేవాలయం ప్రాంగణంలోని శ్రీమన్ జగన్నాథం విష్ణువర్ధన్ ఆచార్యులు గుణించబడిన జగన్నాథ పంచాంగం ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం గోవిందరాజుల గుట్ట ప్రధాన అర్చకులు శ్రీనివాస స్వామి, సీతారామ దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ నరసింహస్వామి ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అర్చక సమైక్య అర్చక ఉద్యోగ జేఏసీ అధ్యక్షులు గంగు ఉపేందర్ శర్మ, ఉభయ వేదాంత పంచాంగకర్త శ్రీయ వేద పాఠశాల నిర్వాహకులు జగన్నాథం ఆచార్యులు విష్ణువర్ధన్, రాష్ట్ర మాజీ సాంప్రదాయ కార్యదర్శి పుల్లఖండం ఉపేంద్ర స్వామి, అర్చక ఉద్యోగ వెల్ఫేర్ బోర్డు సభ్యులు జక్కాపురం నారాయణ స్వామి పాల్గొన్నారు. అనంతరం వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి ఆచార్యులను ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అర్చకులు త్రిదండి శ్రీనివాసాచార్యులు, లక్ష్మణస్వామి, ప్రసాద స్వామి, మురళీస్వామి, రత్నాకర్ స్వామి, దయాకర్ స్వామి, రమేష్ మూర్తి, వివిధ జిల్లాల అర్చకులు, వేద పాఠశాల విద్యార్థులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికీ తీర్చిదిద్దుతున్నారు. వారి సొంత ఖర్చులు, తర్వాత ఎన్నో వ్యయ ప్రయాసాలతోటి పిల్లలు ఇంత ఇచ్చిన ఆ యొక్క మూల్యంతో.
అమృతత్వమానుషో
అయ్యగారు పట్టుకో. అయ్యగారు చూడు.
యత్పుండరీకం పురమస్య దస్సం తన్నాభిదారం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః సపదీప పరబ్రహ్మమేశ్వరః.
అయ్యగారు ఇటు చూడండి ఒకసారి. అయ్యగారు అయ్యగారు పట్టుకోండి, ఇటు చూడండి. మంచి గిరాకీ
ప్రథమం పురస్తాద్ విజేమదస్సురోచవేన ఆవహ
అయ్యగారు ఇటు చూడండి అయ్యగారు.
అస్య విశ్వా శతచ్చ యోనిమసతచ్చ వివహ భోగ్యా సామానీయస్య లోమాని యజుర్వదిముచ్యతే పరిచరణమిద్దమినం ప్రేక్షతే.
మీరు అందరు ఇట్లా ఎంత
ఇది ఒక్కటైతే పైసలు ఇది అందరినీ తీయమే వెనక పోతాం. ఇది ఒక్కటి మాది.
ఈరోజు వరంగల్ నగరంలో త్రినగరిలో తెలంగాణ అర్చక సమాఖ్య నగరాధ్యక్షులు పరియోగుల శ్రీనివాసస్వామి వారి ఆధ్వర్యం లోపల, అదేవిధంగా చాతాద వైష్ణవ పంచాంగకర్త వేద పాఠశాల నిర్వాహకుడైనటువంటి జగన్నాథుల విష్ణువర్ధనాచార్యులు వారి ఆధ్వర్యం లోపల చాతాద వైష్ణవులు కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. సమాజం లోపల మార్పులు రావాలి, దాని కొరకు మేము అందరం కూడా ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ఈరోజు చాతాద వైష్ణవ సంఘం ఆధ్వర్యం లోపల అందరూ కూడా ఐకమత్యంతో ఈ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం రావడం జరిగింది. వేద పండితులు, వేద పురుషులైనటువంటి విష్ణువర్ధనాచార్యులు ఈ ప్రాంతంలో ఒక వేద పాఠశాల ఏర్పాటు చేసి మన తెలంగాణ ప్రాంతంలో 100 మంది వేద విద్యార్థులకు విద్య అభ్యసించే విధంగా వారు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వారు ఎంతో కృషితో ఈ ప్రాంతం లోపల చాతాద శ్రీ వైష్ణవ ఆగమ పాఠశాల ఆగమాలు సక్రమంగా నిర్వర్తించాలి. అర్చక వృత్తిలో కానీ పురోహిత వృత్తిలో కానీ ఆగమానుసారంగా కార్యక్రమాలు నిర్వర్తించాలన్న ఉద్దేశం చేత వారు ఏర్పరిచినటువంటి కార్యక్రమాన్ని మేము అభినందిస్తున్నాము. తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద పాఠశాల అని చెప్పేసి మేము గుర్తిస్తూ, దానికి గాను దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా ప్రత్యేకంగా ఇలాంటి పాఠశాలలకు అర్చక వెల్ఫేర్ బోర్డు నుండి కూడా నిధులు కేటాయించాలని, దాని కొరకు అర్చక వెల్ఫేర్ బోర్డు సభ్యుడైనటువంటి చాతాద శ్రీ వైష్ణవ సభ్యుడు జక్కాపుర నారాయణ స్వామి గారు కూడా సభ్యుడైనట్టు అతన్ని కోరుతున్నాము. వారి ఆధ్వర్యంలో వేద పాఠశాలకు నిధులు రావడం వల్ల ఇంకా ఎక్కువ సంఖ్యలో సౌకర్యాలు ఏర్పడతాయి. దానివల్ల పిల్లలకు కూడా కొంత శాంతియుత వాతావరణంలో విద్య అభ్యసించడానికి, అధ్యాపకులు నియమించడానికి కానీ ఏర్పాట్లు జరుగుతాయి. దాని కొరకు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా అనేక మంది వ్యక్తులు కూడా పాంచరాత్ర ఆగములో మేము కూడా భాగస్వాములమే, మాకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి, మేము కూడా అనేక దేవాలయాల పూజలు చేస్తున్నాము, అనేక మంది గురువులు ఉన్నారు, తరతరాలుగా సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి ఆచారాలు ఆచార్యులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. ఇదంతా ఒక శుభసూచకం. ఎందుకంటే ఆధ్యాత్మిక రంగం లోపల హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవడం, హిందూ దేశమైనటువంటి భారతదేశం లోపల అనేక మంది మఠాధిపతులు, పీఠాధిపతులు దాని కొరకు ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా సనాతన ధర్మం, గత ధర్మాన్ని మనం పాటించాలి, గత ఆచార వ్యవహారాలు పాటించాలి. పాటించడం వల్లనే సమాజం లోపల శాంతి సౌభాగ్యం జరుగుతుందని చెప్పేసి అందరి పీఠాధిపతుల యొక్క కోరికలు కూడా అవే. ఆ విధంగా జరగాలని మనం ఆశిస్తూ దానికి అనుగుణంగా మన అర్చకులు కానీ పురోహితులు కానీ ఈ పంచాంగాన్ని అనుసరించి తిథివార నక్షత్రాల యోగ కరణాలను అనుసరించి ముహూర్తాలు కానీ సుముహూర్తాలు కానీ సక్రమంగా దాని ప్రకారం నిర్వర్తించాలని చెప్పేసి మీ ద్వారా సంఘాలందరూ కూడా చాతాద శ్రీ వైష్ణవ సంఘ సభ్యులందరూ కూడా కోరుతున్నాను.
భగవత భాగవత బంధువులారా, ఇవాళ మనం వరంగల్ పట్టణంలో చాతాద శ్రీ వైష్ణవ బ్రాహ్మణుల యొక్క ఆధ్వర్యంలో మా యొక్క పంచాంగాన్ని ఆవిష్కరించడం చాలా ఆనందకరంగా ఉంది. అట్లాగే వైదిక ధర్మాన్ని పరిరక్షించే ఒక ప్రక్రియలో మరి మాకు తోడ్పాటును అందించి, అట్లాగే అనేక మంది విద్యాభ్యాసానికి, అట్లాగే శాస్త్ర పరిరక్షణకు, మరి హిందూ ధర్మం యొక్క సనాతన విలువలను మరింత పరిరక్షించేటువంటి ప్రక్రియలో చాతాద శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు మరింత ఉన్నతంగా కావాలి అని సంకల్పించి ఈ యొక్క సభ నిర్ణయం తీసుకుంది. కాబట్టి దీన్ని మరి మరింత మందికి అందిస్తూ విద్యను పరిపూర్ణం చేయాలని భగవత్ సంకల్పంగా దీన్ని ఆచరిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
సభా వేదికపై కూర్చున్న అందరూ చాలా ముఖ్యులు. అందులో చాతాద శ్రీ వైష్ణవ అభిమాని, మన చాతాద శ్రీ వైష్ణవుల యొక్క శ్రేయోభిలాషి గంగు ఉపేంద్ర శర్మ గారికి, ఎందుకోసం అంటే నా పేరు జక్కాపురం నారాయణ స్వామి, జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధూపదీప నైవేద్య అర్చకుణ్ణి. ధూపదీప నైవేద్య అర్చకునిగా రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తీసుకువచ్చి చాతాద శ్రీ వైష్ణవులు కూడా దేంట్లో తక్కువ కాదు అని సహకరించి నన్ను నిలబెట్టిన గంగు ఉపేంద్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. విష్ణువర్ధనాచార్యులు వారు చిన్న వయసులోనే ఒక వేద పాఠశాలను పెట్టి ఒక పాఠశాల నడపడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అందులో సాంప్రదాయంగా వేదం నేర్పి చాతాద శ్రీ వైష్ణవ వ్యవస్థ కుంటుపడుతున్న సమయంలో, కనుమరుగవుతున్న సమయంలో ఆక్సిజన్ ఇచ్చి బలోపేతంగా చేయడానికి ఒక్క 100 మంది విద్యార్థులను తయారు చేసే శక్తి సంపన్నుడు విష్ణువర్ధనాచార్యులు.
వారి శిష్య పరంపరలో నా కొడుకు కూడా ఒకరు. ప్రతి విద్యార్థిని, పెద్దవాళ్ళను చిన్నవాళ్ళను చూస్తూ, వారికి వారి శ్రేయోభిలాషులుగా చూస్తూ, ఏ విద్యార్థి ఏ శ్లోకంలో వెనుకబడి ఉన్నాడు, ఏ శ్లోకం రావడం లేదు ప్రత్యేకించి శ్రద్ధ వహిస్తూ చిన్నపిల్లలు కూడా బ్రహ్మాండంగా మంత్రోచ్చారణ చేస్తున్నారు అంటే మనం వారికి శ్రమను ప్రత్యేకించి గుర్తించాల్సిన అవసరం ఉన్నది. పంచాంగం రాయడంలో చాతాద శ్రీ వైష్ణవుడు ముందున్నాడు అని నిరూపించిన వ్యక్తి విష్ణువర్ధనాచార్యులు. మన బంధువు, నాకు మామ అవుతాడు. మీరు అందరూ వచ్చి ఇంతమంది ఈ పంచాంగ ఆవిష్కరణలో పాల్గొన్నందుకు మరియు మన పంచాంగం, ఆ పంచాంగం చిన్న వాళ్ళకు కూడా అర్థం లాగా కనబడుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఒక్కసారి పంచాంగాన్ని చదివితే ఎటువంటి మంత్ర, ఎటువంటి సమయాన్నైనా మనం ఇది కరెక్టే అని 100 మందిలో చెప్పే ధైర్యం వస్తుంది మనకు. ఎలాంటి మనకు పంచాంగం మీద పట్టు లేకుండా చూసి మనం ముహూర్తం పెట్టచ్చు. ఈ రోజు నీకు మంచి రోజు బాబు అని చెప్పి గంటా బలంగా 100 మంది లేదా చెప్పే విధంగా ఆ పంచాంగాన్ని తయారు చేయడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ప్రియ భగవతోత్తములందరికీ దాసోహాలు. ఈరోజు ఈ యొక్క కాకతీయ సామ్రాజ్య రాజధాని అయినటువంటి ఓరుగల్లు పట్టణంలో అద్భుతమైన రీతిలో కొలువై భక్తులకు కొంగు బంగారంగా నిలిచినటువంటి గోవిందరాజుల వారి సన్నిధిలో ఈ యొక్క జగన్నాథం విష్ణువర్ధనాచార్యుల వారి పంచాంగాన్ని ఆవిష్కరించడం శుభ పరిణామం. చాత్తాద శ్రీ వైష్ణవ వైభవాన్ని చాటే అనేక కోవిలలు, ముఖ్యంగా కురుమూర్తి కోవెల, మన్యంకొండ, అదేవిధంగా కొండగట్టు, గార్ల, అదేవిధంగా గూడెం, అదేవిధంగా ఇక్కడున్న గోవిందరాజస్వామి, ఈ విధంగా కొన్ని వేల కోవెలలు చాత్తాద శ్రీ వైష్ణవులు నిర్వహించబడుతున్నాయి. చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ప్రభుత్వము చాత్తాద శ్రీ వైష్ణవ కోవెలలను అభివృద్ధి చేస్తూ ఆగమ పరీక్షలు నిర్వహింపజేస్తూ ఈ యొక్క ఏదైతే ఈ యొక్క మా మఠములు, అదేవిధంగా మా కోవెలలు, వీటన్నిటిని కూడా పునరుజ్జీవింపజేయాలని మా అందరి తరఫున విన్నవించుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. రాష్ట్ర మాజీ సాంప్రదాయ కార్యదర్శి ఉపేంద్ర స్వామి అండి నా పేరు. అందరికీ ధన్యవాదములు.